Welcome to N S five news. Malkajgiri police station పరిధిలో జె.ఎల్.ఎన్. ఎస్ నగర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ స్థలం గత కొంతకాలంగా కబ్జాకు గురైంది. కబ్జాకు పాల్పడి అందులో ఇళ్లు నిర్మించిన సుమారు పదిహేడు ఇళ్లకు తాళాలు వేసిన ఎండోమెంట్ అధికారులు గతంలోనే వీరికి నోటీసులు జారీ చేశామని, అయినా వీళ్లు స్పందించలేదని, పైగా నోటీసులపై కోర్టుకు వెళ్లారని అధికారులు తెలిపారు. కోర్టు ఎండోమెంట్కు అనుకూలంగా తీర్పు ఇవ్వటంతో ఈరోజు దేవాదాయ శాఖ అధికారులు దేవాలయ స్థలంలో నిర్మించిన ఇళ్లకు తాళాలు వేశారు. దీంతో ఇంటి యజమానులు లబోదిబోమంటున్నారు. ఎన్నో ఏళ్లుగా తాము ఇక్కడ నివసిస్తున్నామని, ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎవరు నోటీస్ తీసుకున్నారు? ఎవరు అడ్వకేటు? ఎవరున్నారు అడ్వకేట్? ఇప్పుడు ఇండివిజువల్ ఓనర్స్ కి తెలవాల్సిన అవసరం ఉన్నదా సార్? ఎన్ని ఎండోమెంట్ ల్యాండ్లలో ఉన్నాయి? ఏ కోర్టు ఇచ్చింది? ఏదో ఆర్డర్ చూపెట్టండి నాకు, ఆర్డర్ చూపెట్టండి నాకు ఒకసారి.
ఆ మేడం చూపిస్తే అక్కడ వెళ్ళిపోయింది. మేడం వెళ్ళిపోయింది. లేదు సరే, ఆర్డర్ ఇచ్చింది సార్, నాకు వెళ్ళిపోయింది. నేను అంటున్నాను సార్, వాళ్ళకు మీకు ఓనర్ మొత్తం వీళ్ళకి నోటీసులు ఇచ్చినని వీళ్ళు అంటున్నారు.
ఆమె చెప్పిందని నువ్వెట్లా అంటావు?
అవు ఆమెనే చెప్పింది నాకు ఇప్పుడు.
నాకు అర్థమైతలేదు. అట్లా ఎట్లా చెప్తావు? నువ్వు లేవా ఆ రోజు?
ఏ రోజు మనం టెంపుల్ గురించి మాట్లాడినా, మేము అంతకు ముందుకు వచ్చినాను అంటున్నాను.
నువ్వు కూడా ఉన్నావు కదా ఆమె ఉన్న రోజు. మరి
మరి నాకు తెలియదు అదే నేను అన్నా. అసలు మాకు కాదు, ఆమె చెప్తుంది కదా.
అట్లా ఎట్లా మాట్లాడతావన్నా నువ్వు? మమ్మల్ని మాట్లాడు మేడం. అనవసరంగా షాపులు పట్టుకునే సమస్య తెచ్చారు లేదు. ఇప్పుడు మీరు గిట్ట అట్లా చేస్తే అనవసరంగా ఇష్యూస్ అవుతాయి. మీరు అనవసరంగా you need to you suppose to నాకు చెప్పాలా? నా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి చెప్పాల్సిన బాధ్యత మీది. లోకల్ ఎమ్మెల్యేకి చెప్పి ఏమవుతుంది అని చెప్పాల్సిన బాధ్యత మీది. మీరు మీరు ఇష్టమైనట్టు చేయలేరు.
ఓట్లప్పుడు ఓట్లప్పుడు లేదా? ఓట్ల కోసం వచ్చినప్పుడు లేదా ఎండోమెంట్? అప్పుడు ఈ జాగాలు పనికి రాలేదా వాళ్ళకి? అప్పుడు ఎట్లా వచ్చింది వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు మా ఇల్లు వచ్చి సీలేస్తే మేము ఎక్కడికి పోతాం? మేము ఎక్కడికి పోతాం? మాకు ఏ నోటీసులు రాలేదు, మాకు మాకు ఏ నోటీసులు రాలేదు. ఇప్పుడు ఇది అన్యాయం కదా? ఇప్పుడు ఇది అన్యాయమా కాదా? మీరే చెప్పండి. ఇది ఎట్లా తీసుకుంటారు వాళ్ళు? ఎట్లా రియాక్ట్ అవుతాం మేము? మా పిల్లలు మేము అంత ఎక్కడ పోవాలి? తెలియదు మాకు. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అయితే మాకు నల్లలు రావు, మాకు కరెంటు రాదు. వస్తుందా? రాదు కదా. మరి ట్యాక్స్ కడుతున్నాము, మళ్ళీ ఎక్కడికైనా వస్తుంది చెప్పండి మీరు. మళ్ళీ మా ఓట్ల కోసం ఎట్లా వచ్చారు?
మొన్న మా ఓట్ల కోసం ఎట్లా వచ్చారు? మాకు మా ఇల్లు కాదు, మాది జాగా కానప్పుడు మా ఓట్ల కోసం ఎట్లా వచ్చారు వాళ్ళు చెప్పండి. ఎవరెవరు వచ్చాడు మా ఇంటికి? మా ఇంటికి వచ్చి మా ఓట్లను ఎందుకు వేసుకొని పోయిండు? ఏ హక్కుతో వచ్చిండు వాడు? మీరే చెప్పండి. ఏ రైట్స్ ఉన్నాయి వాడికి దానికి? ఇప్పుడు వచ్చి సీల్ చేస్తే మేము ఎక్కడ పోవాలి? మేము ఎంత బాధపడుతున్నాం
ఇక్కడ ఈ స్థానంలో యాభై ఏళ్ళ వాళ్ళు ఇల్లు కట్టుకుంటప్పుడు ఏం చేసిండ్రు? పన్నులు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు?
మాకు ప్రతి ఒక్క మా మామకు ప్రతి ఒక్కరు తెలుసు ఇక్కడ
మా పిల్లలు పిల్లలకు మా మన్మరాళ్ళు మన్మలగ్గాలు అయినాయి. ఇప్పుడు మేము యాభై ఏళ్ళకి మేము వచ్చి యాభై ఏళ్ళ వాళ్ళు ఏం చేసిండ్రు? ప్రభుత్వం ఏం చేసింది? గుడలు ఏం చేసింది?
ఎంత కష్టపడి
చేసి చెప్పండి. గవర్నమెంట్కే అప్పచెప్పరు మమ్మల్ని.
ఇప్పుడు వచ్చి ఎలక్షన్స్ అప్పుడు అది కాదు, ఎలక్షన్స్ అప్పుడు ఏ ఇంత మంది ఇంత మంది ప్రజలు ఎక్కడ పోతారు?
ఎలక్షన్లలో మేము ఓటేస్తాము, ఓటేస్తాము, మాకు ఓటు హక్కు ఉంది.
పిల్లలు ఎక్కడ పోతారు? అందరు
మేము యాభై ఏళ్ళ
ఇది మాత్రం కాని పని, అది మాత్రం చెప్తున్నా.
కాదు, మేము అంతవరకు వస్తాము.
అప్పుడే వచ్చేది ఉండే. మేము మేము
చేస్తాము,
వచ్చేది ఉండే.
కంపల్సరీగా మీరు ఏడుకుంటారో మేము ఏడుకొస్తాము.
అప్పుడు ఎంత వచ్చింది మాకు?
గుడిదైతే కరెంట్ బిల్ ఎట్లా వస్తుంది? మాకు ట్యాక్స్ ఎట్లా వస్తుంది? వాటర్ కనెక్షన్ ఎట్లా వస్తుంది? రోడ్ ఎట్లా వచ్చింది? అది ఫస్ట్ కట్ చేయించిన తర్వాత చేసేది ఉండే మేడం. ఫస్ట్ అవి కట్ చేపియండి మేడం.
మాట్లాడమ్మా, అటు ఇటు మాట్లాడు, మాట్లాడు, మాకు సమాధానం ఇయ్యి. ఎందుకు ఇయ్యవు? ఎట్లా అట్లెట్లా వేస్తావు వచ్చి? అట్లెట్లా వేస్తావు మేడం? మరి అట్లెట్లా చేస్తావు మేడం? ఒక మాట చెప్పు. సమాధానం ఇయ్యనప్పుడు అట్లెట్లా మాట్లాడుతున్నారు కదా. మేడం, నేను ఏం అంటలేను, మాట్లాడుతున్నారు కదా.